Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మనకి 12 లగ్నాలు ఉంటాయి కదా, 12 రాసులు, 12 లగ్నాలు. ప్రతి ఒక్క లగ్నానికి ఒక బాధక గ్రహం ఉంటుందన్నమాట. సో దీన్ని 3 కేటగిరీస్ కిందికి విభజన చేస్తారు. చరరాశులు, స్థిర రాశులు అండ్ ద్విస్వభావ రాశులు. అంటే movable signs, fixed signs and dual signs. Movable signs అంటే మనకి మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి. ఆర్ మేష లగ్నం, తులా లగ్నం, కర్కాటక లగ్నం ఆర్ మకర లగ్నం. వీళ్ళకి 11th house అంటే లాభస్థానంలో ఉండే గ్రహాలు బాధక అవుతారు అనమాట. అంటే ఇప్పుడు మేషరాశికి బాధక ఎవరు లాభస్థానంలో అంటే మనకి శని కుంభరాశిలో ఉంటుంది కాబట్టి న్యాచురల్గా మనకి మేషరాశి వాళ్ళకి శని బాధక లార్డ్ అవుతారనమాట. సో కుంభరాశికి శని ఒక్కర్లే కాదు, కోలార్డ్షిప్ రాహుకి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా Saturn as well as Rahu రెండు ప్లానెట్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటది అనమాట. సో ఇప్పుడు అలా చూసుకుంటే అది చరరాశులకు అయిపోయింది. స్థిర రాశులకు వచ్చేసరికి వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి అండ్ కుంభరాశి వీళ్ళకి 9th house అవుతుంది అనమాట. ఇప్పుడు 9th house అంటే మనకి భాగ్యస్థానంని కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి బాధకుడు ఎట్లా అవుతున్నారు అని కొంతమందికి డౌట్స్ రావచ్చు. సో మనం అవి డీటెయిల్డ్గా మాట్లాడుకునేటప్పుడు వివరిస్తాను. అండ్ ద్విస్వభావ రాశులు అంటే డ్యూయల్ సైన్స్ అనమాట. అంటే మిథున్ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి అండ్ మీనరాశి వీళ్ళకి సప్తమ స్థానము బాధక స్థానం అవుతుంది. అంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే మనం దేని గురించి మాట్లాడుకుంటాము? పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్లో భార్య కానీ భర్త కానీ ఇలాంటి ప్లేస్మెంట్ కాబట్టి వీళ్ళకి అలాంటి భావానికి సంబంధించి అలాంటి పర్సన్స్తో సంబంధించి వీళ్ళకి కొద్దిగా బాధ ఆర్ ఆబ్స్టికల్స్ వస్తాయి. సో బాధక బేసిక్ నేచర్ ఏంటి అంటే ఒక సాఫీగా సాగే లైఫ్లో ఒక సడన్గా ఒక రోడ్ బ్లాక్ రావడము, లేకపోతే మనము డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం కాసేపు ఆగుతాం కదా, ఆ speed breaker type of energy ఉంటుందన్నమాట. సో ఇది మనకి దీని ఎఫెక్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు, లేదా గోచారంలో కొన్నిసార్లు ఆ పర్టిక్యులర్ గ్రహాలు ఫేవరబుల్గా లేనప్పుడు అప్పుడు మనకి దీని ఎఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కొక్క లగ్నానికి ఈ బాధక ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, ఏ ఏ హౌస్లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుందో మనం తెలుసుకుందాం. కన్యా రాశి వాళ్ళకి బాధక గ్రహము గురువు అవుతారనమాట.
ఎందుకంటే ద్విస్వభావ రాశి అని చెప్పేసి అనుకున్నాం కదా. సో కన్యా రాశి డ్యువల్ సైన్ అవుతుంది. సో సప్తమాధిపతి బాధక స్థాన అధిపతి అవుతారనమాట గురువు. సో ఇక్కడ గురువు కనుక ఒకవేళ లగ్నంలో కన్యారాశిలోనే ఉంటే ఎక్స్ట్రీమ్లీ క్రిటికల్ అయిపోవడము నాలెడ్జ్ వైజ్గా, ఎందుకంటే మీనరాశి 7th house అవుతుంది కాబట్టి.
అవునవును.
సో ఇక్కడ ఎక్స్ట్రీమ్లీ క్రిటికల్ అయిపోవడము, లేకపోతే ఎదుటి వారిని కొద్దిగా విమర్శించినట్టు మాట్లాడడము. ఎందుకంటే కన్యారాశి వాళ్ళు బేసికల్గా వాళ్ళకి విమర్శించే గుణం ఉంటుందన్నమాట, వాళ్ళ క్రిటికల్ నేచర్ ఉంటుంది.
ఓకే.
సో వీళ్ళు ఎదుటి వారిని వీళ్ళే చాలా జ్ఞాని అని చెప్పేసేసి ఒక ఈగో వచ్చేసేసి ఎదుటి వారిని విమర్శించడం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళ ఇంటెలిజెన్స్ రైట్ టైంకి సరిగ్గా పనిచేయకపోవడము ఇలాంటివి. అండ్ ప్రారబ్ధ కర్మ, ఇక్కడ గురువు గనక ఒకవేళ లగ్నంలోనే ఉంటే వీళ్ళ ప్రారబ్ధ కర్మ ఏంటి అంటే బేసికల్గా గత జన్మలో వీళ్ళు గురువుకి సంబంధించిన కారకత్వాస్ని వీళ్ళు రెస్పెక్ట్ చేయలేదన్నమాట.
ఓకే.
అంటే హయ్యర్ నాలెడ్జ్ని కానివ్వచ్చు, గురువులని కానివ్వచ్చు, లేకపోతే ఏదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి రిలేటెడ్ ప్రొఫెసర్స్ వాళ్ళని కూడా సరిగ్గా రెస్పెక్ట్ చేయకపోతే ఈ జన్మలో వాళ్ళకి ఆ గురువుకి సంబంధించిన గ్రహానికి ఆ కారకత్వాలకి ప్రారబ్ధ కర్మ బ్యాలెన్స్ చేసుకోవాలన్నమాట బేసికల్గా.
ఓకే.
గురుడు ఒకవేళ ద్వితీయ స్థానంలో పడితే గనక, అంటే తులారాశిలో కనుక ఉంటే ఇక్కడ 7th lord second house లోకి వెళ్ళేసరికి ఏంటంటే రిలేషన్షిప్కి రిలేటెడ్ మ్యాటర్స్లో అంటే వీళ్ళు చాలా ఎక్స్ట్రీమ్ జ్ఞానాన్ని ఇచ్చేయడము, ఏది మాట్లాడినా ఒక టీచర్ లాగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, అంటే అందరూ ఆ రకంగా రిసీవ్ చేసుకోరు కదా ఇన్ఫర్మేషన్ని. సో ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళకి రిలేషన్షిప్స్లో కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్లో. అంటే ఒక స్ట్రిక్ట్ రూల్స్, ఒక హోమ్ ఎన్వైరన్మెంట్, ఏదో టెంపుల్లో ఉన్న ఎన్వైరన్మెంట్ లాగా నేను తీసుకొచ్చి పెడతాను, నేను లాజిక్స్ మాట్లాడతాను, నేను స్ట్రాటజీస్ చెప్తాను, లేకపోతే నేను ఒక జ్ఞానాన్ని పంచుతానంటే అందరూ ఒకే మెంటల్ మైండ్ సెట్తో ఉండరు కాబట్టి అక్కడ కొద్దిగా ఇబ్బంది పడే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
తృతీయ స్థానంకి వచ్చేసరికి వృశ్చిక రాశిలో పడుతుంది కాబట్టి ఇక్కడ మళ్ళీ స్పీచ్కి సంబంధించి కొద్దిపాటిగా issues. 7th lord third house లో పడడం అంటే కొన్నిసార్లు మనకి కాంబినేషన్స్ ఏం చెప్తాయంటే స్పౌజ్ కూడా అంటే భార్య కానీ భర్త కానీ దగ్గర సంబంధాలలో మ్యారేజ్ జరగడము.
okay.
ఓకే, అంటే నైబర్స్ అవ్వచ్చు, కమ్యూనిటీలో ఉండొచ్చు, లేకపోతే దగ్గర సంబంధాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
మ్యారేజ్ అయిన తర్వాత షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి. And at the same time వీళ్ళకి బాధ ఎక్కడ కలుగుతుందంటే కమ్యూనికేషన్లో మళ్ళీ బాధ సేమ్, ఎందుకంటే థర్డ్ హౌస్ కమ్యూనికేషన్ చాలా సీక్రెటివ్ కమ్యూనికేషన్ ఉంటుందన్నమాట వృశ్చిక రాశిలో, అందులో గురువు.
అవును.
అండ్ హయ్యర్ నాలెడ్జ్కి అంటే higher knowledge in the sense ఏదన్నా అకల్ట్ సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి, అంటే గుప్త విద్యలు నేర్చుకోవడానికి వీళ్ళకి బాధ కలిగించే సిచ్యువేషన్స్ కొద్దిగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ గురువు మనకి వృశ్చిక రాశిలో ఉంటే గనక ఇక్కడ ఏమవుతుందంటే యంగర్ సిబ్లింగ్స్ అంటే వాళ్ళకంటే చిన్న సిబ్లింగ్స్ ఎవరైతే ఉంటారో చెల్లి తమ్ముడు వీళ్ళతో కూడా కొద్దిగా కర్మ కనెక్టెడ్ అయి ఉంటుంది అనమాట. దానివల్ల వీళ్ళు కొద్దిగా ఇబ్బంది పడడం, బాధపడడం, లేకపోతే వీళ్ళు ఏదన్నా బెటర్మెంట్ కోసం ఏదన్నా ప్రయత్నం చేసేటప్పుడు వాళ్ళు కొద్దిగా పోక్ చేసి దాన్ని అడ్డుపడడం, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే థర్డ్ హౌస్ మనము యంగర్ సిబ్లింగ్స్ అని కూడా చెప్తూ ఉంటాం కాబట్టి.
అవును అవును
ఫోర్త్ హౌస్కి వచ్చేసరికి ధనుసు రాశి అవుతుంది. అంటే సప్తమాధిపతి బాధకాధిపతి అయి చతుర్థ స్థానంలో ఉంటే జనరల్గా కన్యారాశి వాళ్ళకి ఇది కేంద్రాధిపత్య దోషం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే గురువుకి కొద్దిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వడం అనమాట. హోమ్ ఎన్వైరన్మెంట్కి సంబంధించి డిస్టర్బెన్సెస్ వీళ్ళు, ఎందుకంటే ధనుసు రాశి జనరల్ గానే మనకి హయ్యర్ ఎడ్యుకేషన్కి రిలేటెడ్ అనుకుంటాం కదా.
అవును.
సో వీళ్ళు ఏదైనా ఫర్దర్గా నేర్చుకోవడానికి వెళ్ళడానికైనా సరే వీళ్ళకి కొద్దిపాటిగా ఇబ్బందులు పడడం ఇవి మనము సహజంగా చూస్తూ ఉంటాం అన్నమాట. అండ్ ఇంకొకటి ఏం చెప్పుకోవచ్చు అని అంటే మనకి మదర్తో కూడా కొద్దిపాటిగా రిలేషన్ స్ట్రిక్ట్గా ఉండడము.
ఓకే
మదర్ స్పిరిచువల్గా రిలీజియస్గా ఉంటారు కానీ బట్ స్టిల్ ఆ మదర్ నేర్చుకున్న ఒక ధర్మాన్ని ఏదైతే ఫాలో అవుతుంటారో వీళ్ళపైన కొద్దిగా అది కండిషన్ చేసేసరికి వీళ్ళకి కొద్దిగా ఇరిటేషన్ లాగా రావడము, జ్ఞానాన్ని అస్తమానం నాకు జ్ఞానం పంచుతూ ఉంది నాకు అని చెప్పేసేసి
ఓకే ఓకే ఓకే. చెప్పిందే చెప్తూ.
ఇదొకటి కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఓకే
అండ్ పంచమ స్థానంకి వచ్చేసరికి మకర రాశి. మకర రాశిలో గురువు నీచ పొందుతారు అనమాట. సో సప్తమాధిపతి పంచమ స్థానంలోకి వెళ్ళేసరికి ఇక్కడ నీచ పొందిన గురువుకి ఎథిక్స్ వాల్యూస్ కొద్దిగా తగ్గుముఖం పడతాయి అనమాట.
ఓకే
ఆ మారల్స్ లేకుండా బిహేవ్ చేసేసరికి వీళ్ళకి ఏ పని చేసినా వీళ్ళకి పూర్వపుణ్య ఫలం రాదనమాట. సో దానివల్ల వీళ్ళు ఎథికలీ మారలీ కొద్దిగా వీక్ అయిపోయి మెటీరియలిస్టిక్ సైడ్ ఎక్కువ, అంటే డబ్బు సంపాదించే దారిలోనే ధోరణిలోనే ఉంటారే తప్ప వాళ్ళు అది ప్రాపర్ అంటే ధార్మికమైన పద్ధతిలో ఉన్నారా అనే ఒక ఆలోచన వీళ్ళకి రాదనమాట. సో దీనివల్ల వీళ్ళు ఇబ్బంది పాలు అవుతూ ఉంటారనమాట. రైట్ గైడెన్స్ దొరకదు. ఎందుకంటే గురువు నీచ పడిపోయినారు అని అంటే ఆబ్వియస్గా వీళ్ళ లైఫ్లో ఒక మంచి గైడ్స్ దొరకకపోవడము, దానివల్ల వీళ్ళు ఇబ్బంది పాలు అవ్వడం, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కొన్నిసార్లు ఏమవుతుందంటే డబ్బు నష్టపోయే ఛాన్సెస్ కూడా ఉంటూ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే ప్లానింగ్ లేకుండా డబ్బులు ఖర్చు పెట్టేయడము, వెల్త్కి అంటే ధనార్జన చేసుకునే శక్తి ఉన్నా కూడా అది రైట్ వేస్లో వెళ్లకుండా కొద్దిగా తప్పుదారిలోకి వెళ్ళేసరికి కూడా ఇబ్బందులు పాలవ్వే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది. అండ్ సిక్స్త్ హౌస్కి వచ్చేసరికి కుంభరాశి పడుతుంది. అంటే సప్తమాధిపతి షష్టంలో పడింది, అందులో కుంభరాశిలో పడింది అని అంటే కొద్దిపాటిగా ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్కి కొంచెము, ఒకవేళ వైఫ్ అయినా హస్బెండ్ అయినా వీళ్ళకి లీగల్ ఇష్యూస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ రావడము, వైఫ్ కాన్స్టెంట్గా వీళ్ళని ఇబ్బంది పెడుతుంది అనే ఒక మైండ్ సెట్లో ఉండడము, మేల్స్ అయినా సరే వైఫ్ ఇబ్బంది పెడుతుంది, ఫీమేల్ అయితే హస్బెండ్ తోటి.
హస్బెండ్ అయినా. ఓకే. ఫీమేల్స్ అయినా మేల్.
సో లిటిగేషన్స్, కోర్ట్ ఇష్యూస్ ఇట్లాంటివి కొద్దిగా మనకి కనిపిస్తాయి అనమాట. Seventh lord gone in the sixth house బాధక కాబట్టి. అండ్ సెవెంత్ లార్డ్ సెవెంత్లోనే ఉంటే, గురువు సెవెంత్లోనే ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ ఎక్కడైతే గురువు కూర్చొని ఉంటారో ఆ ప్లేస్ని వృద్ధి చెందుతారు, కానీ అక్కడ ఆ ప్లేస్ని అక్కడ దృష్టి ఉండదు. సో ఇక్కడ సెవెంత్ హౌస్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే మళ్ళీ రిలేషన్షిప్లో కొద్దిగా హెచ్చు తగ్గులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఎందుకంటే ఆ కన్యారాశి పర్సన్, కన్యా లగ్నం కానీ కన్యారాశి పర్సన్ క్రిటికల్ అయిపోతారు. ఈ సప్తమ స్థానంలో మీనరాశిలో గురువు ఉండేసరికి ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఇంట్లో స్పౌస్ దగ్గర ఉండకుండా ఎక్కడన్నా బయటికి వెళ్ళిపోయి ఐసోలేటెడ్ ప్లేసెస్ అంటే ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడడం. ఎందుకంటే మీనరాశి ఏకాంతం అని చెప్పేసి చెప్తూ ఉంటాం, 12th హౌస్ కాబట్టి న్యాచురల్గా.
అవును.
సో అక్కడ వీళ్ళు ఏదో తపస్సు చేసుకోవడానికి అనే నది ఒడ్డునకి వెళ్ళిపోవడము, లేకపోతే ఇంకేదో వేరే ఫారెన్ కంట్రీకి వెళ్ళిపోయి ఓషన్ దగ్గర కూర్చొని ఉండడము, ఇలాంటివి చేసేసరికి రిలేషన్షిప్లో కొద్దిపాటిగా సెపరేటివ్ టెండెన్సీస్ కనబడుతూ ఉంటాయి.
ఓకే.
అదే ఇప్పుడు 8th హౌస్లో ఒకవేళ బాధకాధిపతి 8th హౌస్లో కనుక ఉంటే మనకి అది మేషరాశి అవుతుంది కాబట్టి ఇది కొంచెము కేర్ఫుల్గా ఉండాల్సిన స్పాట్ అన్నమాట.
ఓకే.
ఎంత గురువు అష్టమంలో ఉన్నా సరే కొద్దిపాటిగా వీళ్ళకి ఏదన్నా అంటే మేజర్ యాక్సిడెంట్స్ ఏదన్నా జరగాలని ఒకవేళ ఉన్నా సరే అది కొంచెము చిన్న దాంట్లో వెళ్ళిపోతుంది అనమాట. అండ్ మేషరాశి తలకి సంబంధించింది కాబట్టి ఆ పర్టిక్యులర్ స్పాట్కి సంబంధించి కొంచెం కేర్ఫుల్గా ఉండడము, గురువులతో కొద్దిగా డిస్టర్బెన్సెస్ రావడము, ఇట్లాంటివి కొంచెం కనిపించే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ కోపం ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కన్యా లగ్నానికి గురువు అష్టమ స్థానంలో పడి మేషరాశిలో ఉంటే గనక కూడా అదంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వదన్నమాట బేసికలీ.
ఓకే.
అండ్ కొన్నిసార్లు ఇప్పుడు గురువు ఎథికల్ అయినా సరే దానిపైన మళ్ళీ రాహు వీక్షణ కానీ శని వీక్షణ కానీ పడినా కూడా కొంచెం రిలేషన్షిప్లో సీక్రెటివ్ అఫైర్స్ పెట్టుకునే ఛాన్సెస్ కూడా కొన్నిసార్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎంత గురువు అయినా సరే ఈ పాపగ్రహాల దృష్టి పడినప్పుడు కొద్దిగా ఇబ్బంది, అండ్ బాధక కదా నేచర్ వైజ్గా, సో అది కూడా కొద్దిగా ఇబ్బంది పెడుతుంది.
ఓకే. ఓకే.
అదే భాగ్యస్థానంలోకి గనక గురువు వెళ్తే, అంటే టారస్లోకి వెళ్తే గనక ఇక్కడ ఫారెన్ కంట్రీకి వెళ్ళిన తర్వాత బాగా స్థిరపడము, కానీ అక్కడ ఫారెన్ కంట్రీలో ఇబ్బందులు పడడం, స్థిరపడతారు but at the same time ఇబ్బందులు కూడా పడతారు.
ఓకే. ఇబ్బందులు పడతారు. ఓకే.
అండ్ ఫారెన్ ప్లేస్లోనే వీళ్ళకి వీళ్ళ స్పౌజ్ పరిచయం అవ్వడము, ఓకే.
ఓకే. ఓకే.
కానీ ఫ్రీక్వెంట్గా వీళ్ళు ఏదైతే హయ్యర్గా నేర్చుకోవాలి అంటే బ్యాచిలర్స్ అయిపోయింది, మాస్టర్స్కి వెళ్ళాలి, తర్వాత పిహెచ్డి లెవెల్కి వెళ్ళాలి అన్నప్పుడు ఈ కన్యా లగ్నం కన్యా రాశి వాళ్ళ స్పౌజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు బాధక లాగా క్రియేట్ అవుతారనమాట.
Okay.
అంటే వీళ్ళని ప్రోగ్రెస్ చేయడానికి అడ్డుపడుతూ ఉంటారనమాట. ఫోకస్ మొత్తం మా పైన పెట్టాలి, నువ్వు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళిపోతే మా పైన ఎవరు ఫోకస్ పెడతారని చెప్పి ఈ క్లాష్ కాన్స్టెంట్గా వాళ్ళకి అవుతూనే ఉంటుందన్నమాట.
Okay.
సో దీనివల్ల వాళ్ళకి రిలేషన్షిప్లో కూడా కొద్దిగా సెపరేటివ్ టెండెన్సీస్ ఉంటాయి. బట్ పాజిటివ్ సైడ్ చూసుకుంటే ఏంటంటే మ్యారేజ్ అయిన తర్వాత కొద్దిగా కలిసి రావడము, ఎందుకంటే ఇక్కడ 7th lord gone in the 9th house, అది కూడా గురువు కాబట్టి మ్యారేజ్ తర్వాత వీళ్ళకి బాగా వెల్దీగా కలిసి రావడము, ఆధ్యాత్మికంగా ఎదగడం, ఎస్పెషలీ రిలీజియస్ బిలీఫ్స్ ఒకటి, స్పిరిచువాలిటీ ఒకటి బాగా ఎదుగుతారు మ్యారేజ్ అయిన తర్వాత కన్యాలగ్నం వాళ్ళు.
Okay. అవును. ఓకే.
అండ్ then 7th lord 10th హౌస్కి వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే హైయెస్ట్ కర్మ అయిపోతుంది అనమాట. స్పౌస్ తోటి హైయెస్ట్ కర్మ, లేకపోతే పబ్లిక్ లైఫ్లో హైయెస్ట్ కర్మ. అంటే వీళ్ళు పబ్లిక్ సర్వీస్ చేయడానికే ఉన్నట్టు ఆ కంటెంట్ అంతా కూడా అట్లాగే ఉంటుంది. ఎక్కువ స్ట్రగుల్ అవ్వడము పబ్లిక్లో ఒక స్పాట్ కోసము వాళ్ళకి అది కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
అంటే they have వాళ్ళు గత జన్మ నుంచి వాళ్ళు ఒక కర్మను తీసుకొచ్చుకున్నారు, అది పబ్లిక్ లైఫ్కి క్లియర్ చేయడానికి కోసం అని చెప్పేసి అన్నట్టు ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
సో కొన్నిసార్లు మనం పొలిటికల్ లీడర్స్ని చూస్తూ ఉంటాం, వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం సాక్రిఫైస్ చేసేసి పబ్లిక్ సేవ కోసమే చాలా ప్లేసెస్ తిరుగుతూ ఉంటారు కదా, ఇది మనకి ఇక్కడ కనబడుతుంది అనమాట.
అవును. ఓకే.
బాధకాధిపతి ఎప్పుడైతే లాభస్థానంలో ఉంటారో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మ్యారేజ్ తర్వాత ఏదైతే గెయిన్స్ వస్తాయో ఆ గెయిన్స్ లో కూడా వీళ్ళు కొద్దిగా సేవింగ్స్ చేసుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది అనమాట.
ఓకే. ఓకే.
అంటే కోరికలు ఎక్కువ అయిపోతూ ఉంటాయి, దానివల్ల టెక్నికలీ వాళ్ళకి చాలా ఇబ్బందులు అవ్వడం, అది మేనేజ్ చేసుకోకపోయేసరికి ఇబ్బందులు అవ్వడము, డిస్సాటిస్ఫాక్షన్ వచ్చేయడము, నేను ఎంత కష్టపడినా నాకు ఏది సరిగ్గా సెట్ అవ్వట్లేదు.
ఓకే.
ఎందుకంటే గురువు జ్ఞానాన్ని ఇచ్చే దానిలో ఉంటారే తప్ప ఇమీడియట్ గా ఫైనాన్షియల్ లిక్విడ్ క్యాష్ ఇచ్చేది మాత్రం శుక్రుడు అయిపోతారు.
అవును.
సో ఇక్కడ ఈ గురువు నాలెడ్జ్ ని ఇస్తూ ఉంటారు, కానీ ఆ నాలెడ్జ్ ని నేను వాడుకొని నా కోరికలు ఎట్లా క్లియర్ చేసుకోవాలనే ఆలోచన పాపం వీళ్ళకి ఎంత ప్రయత్నించినా ఏదో ఒక రకంగా అడ్డంకి వస్తూ ఉంటది అనమాట.
ఓకే. మనీ సంపాదించుకోవడం. అయ్యో!
అండ్ సప్తమాధిపతి which is బాధకాధిపతి ఫర్ కన్యా లగ్న 12th హౌస్లోకి వెళ్తే, వ్యయస్థానంలోకి వెళ్తే ఏమవుతుందంటే స్పౌస్ నుంచి కొద్దిగా మెంటలీ ఇమోషనలీ దూరం ఉండడము, కొద్దిగా బెడ్ ప్లెజర్స్లో కొద్దిగా డిసాటిస్ఫాక్షన్స్ రావడము, గురువు యాజ్ అగైన్ ఇంట్లో ఎక్కువ ఇష్టం ఉండకుండా ఎక్కువ బయట తిరగడానికి, అంటే తిరగడానికి ఇన్ the sense అది ఏదైనా రిలీజియస్ ఆస్పెక్ట్స్ ఒక రెస్పాన్సిబుల్ కెరియర్ కోసము బయటికి వెళ్ళడము, ఉన్న ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ట్రావెల్ అయ్యి ట్రాన్స్ఫర్స్ అయ్యి వెళ్ళడము, దాంతో స్పౌస్ తోటి కొద్దిగా డిస్కనెక్ట్ రావడము, ఇలాంటివి మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే. మ్యామ్, ఇప్పుడు పరిహారాలు వివరించండి.
గురువు బాధక అయినప్పుడు పరిహారాలు ఏముంటాయంటే, గురువు సంబంధితమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఆడవాళ్ళైనా సరే పురుషులైనా సరే, వాళ్ళని దూషించే దానికంటే ముందు ఫస్ట్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి.
ఓకే.
ఇది చాలా మంది చెయ్యరు. ఎందుకంటే మనకి జ్ఞానం ఎవరు పంచుతున్నా సరే, విజ్డమ్ ఎవరు నేర్పిస్తున్నా సరే, మనము గురువు కింది కన్సిడర్ చేయకపోయినా వాళ్ళు ఒక టీచర్ లాగే ఉంటారు కాబట్టి ఆ టీచర్ రూపంలో ఉన్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి first of all. And ethics తోటి లైఫ్ని లీడ్ చేయడానికి ట్రై చేయాలి. ప్రజెంట్ మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి ఎథిక్స్ అనేవి చాలా మందికి ఒక డిఫికల్ట్ టాస్క్ అయిపోతుంది.
ఓకే. అవును.
ఎథికల్గా ఉండడం అంటే మనం ఉంటాము కానీ అవతల వ్యక్తి ఉండాలని గ్యారంటీ లేదు. సో మనం నమ్మే ధర్మాన్ని, మనం ఫాలో అయ్యే ఫిలాసఫీస్ని మనము ఎథికల్గా మనం ఉంటే దాన్ని బట్టి మనకి గైడెన్స్ వస్తుంది. ఈ గైడెన్స్ ఎక్కడి నుంచి వస్తుందంటే మనకి యూనివర్స్ నుంచే వస్తుంది ఆ గైడెన్స్. మనం నమ్మే ఈశ్వరుడి దగ్గర నుంచే, మీరు ఏ ఇష్ట దేవతనైనా మీరు నమ్మచ్చు, ఆ పర్టిక్యులర్ దేవత నుంచే మీకు గైడెన్స్ వస్తుంది. గురువు బాధకాధిపతి అయినప్పుడు మనకి మేధా దక్షిణామూర్తి గారిని మనము పూజ చేసుకోవచ్చు, లేదా దత్తాత్రేయ స్వామిని మనము పూజ చేసుకోవచ్చు.
ఓకే.
రెగ్యులర్గా మనము గురువారం గురువారము టెంపుల్లో, సాయిబాబా టెంపుల్ కానీ దత్తాత్రేయ స్వామి టెంపుల్లో కానీ పూజలు చేసుకోవచ్చు రెగ్యులర్గా. ఆవు నెయ్యితో దీపం పెట్టడము. దీనివల్ల ఏమవుతుందంటే అత్యవసరమైన పరిస్థితుల్లో మనకి ఎవరు కూడా ప్రాపర్గా సలహాలు ఇవ్వట్లేదు అని అనుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు సలహాలు ఇవ్వడానికి ఒక దారి దొరుకుతుంది.
అవును.
ఆ గైడెన్స్ చాలా ఇంపార్టెంట్. మనం అందరికీ గురువు అనే ఒక వ్యక్తి ఎలాంటి వారంటే మనలో ఉన్న ఒక అంధవిశ్వాసాన్ని తొలగించేసి ఒక లైట్ డైరెక్షన్లోకి తీసుకెళ్లే వ్యక్తి కాబట్టి ఆ గైడెన్స్ మనకి ఏ రూపంలో ఎప్పుడు వస్తుందో తెలియదు.
అవును. తీసుకెళ్ళాం. అవును.
కాబట్టి ఈ పర్టిక్యులర్ ఎథిక్స్, మారల్స్ అనేది మనము స్ట్రిక్ట్గా ఫాలో అవుతే, నైతిక విలువలు అని ఏదైతే చెప్తూ ఉంటారో అవి ఫాలో అవుతే మనకి గురువు బ్లెస్సింగ్స్ వస్తాయి అన్నమాట.